Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహబూబ్ నగర్ పట్టణంలోని మర్లులో మర్లు యోగి టిఫిన్ సెంటర్ నుండి పాల్కొండ వైపు వెళ్ళే రోడ్డుకు దగ్గరలో రెండు వందల గజాలు two hundred square yards west face thirty five feet ముప్పై ఐదు ఫీట్ల రోడ్డు గల డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ గల టూ బిహెచ్కే హౌస్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. మర్లులో అన్నీ fifteen feet twenty feet roads ఉంటాయి. ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది కాబట్టి చాలా బాగుంటుందండి ఈ హౌజు. ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అరవై ఐదు లక్షలుగా కోట్ చేస్తున్నారు. ఈ యొక్క ప్రాపర్టీ బైపాస్ రోడ్డుకు దగ్గరలో, పాల్కొండ బైపాస్ రోడ్డు చౌరస్తాకి దగ్గరలో ఉంటుంది. మరిన్ని వివరాలకై eight five double zero one zero two one zero three నెంబర్ని సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.